హాయ్ అండి. Welcome to Bujji box. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ దివాళీ ముందు రోజు కొంత కొన్ని సామాన్లు కావాలని చెప్పేసి బయటికి వెళ్ళామన్నమాట. సామాన్లు అంటే క్రాకర్స్ అలాంటివి ఏం కాదండి, పూజ సామాన్లు కూడా కాదు. కొన్ని పిల్లలకి కావాల్సిన అవసరమైనవి ఏవో తీసుకురావడానికి వెళ్ళామన్నమాట, అంతే. కిరాణా సామాన్లు అలాంటివి అన్నమాట. పాల ప్యాకెట్ అవి అయిపోయినాయి. పాల ప్యాకెట్, పెరుగు ఇవన్నీ తెచ్చుకుందామని వెళ్ళామన్నమాట. దివాళీ ముందు రోజు, దివాళీ రోజు తీసిన వీడియో అండి ఇది. ఇంకేంటంటే ఇక్కడ పిల్లలు చదువుకుంటున్నారు. దివాళీ ముందు రోజు నైట్ అనమాట. పిల్లలు చదువుకుంటున్నారు. ఇంకా నేను వర్క్ చేసుకుంటున్నాను. ఒక చేత్తో మొబైల్తో వీడియో తీసుకుంటూ ఇంకో చేత్తో వర్క్ చేస్తున్నాను. నా దగ్గర ట్రైపోడ్ లేదు, మైక్ కూడా లేదు. అందుకని కొంచెం వీడియో బాగోపోయినా అడ్జస్ట్ అవుతూ ఉండండి. ఎందుకంటే ఇంతకుముందు నా ఛానళ్ళు రెండు పోయినాయండి. ఇది ఇంకా మూడోసారి నేను ట్రై చేసి Start చేశాను. ట్రై చేయడంలో తప్పు కాదు కదండి. ఫేము, మనీ మనీ సంపాదించడం, ఫేమ్ వచ్చేలాగా చేసుకోవడం ఇదంతా కూడా మనం ఎవరో ఒకరు ఒకరి సొంతమేం కాదు కదా. ఎవరు కష్టపడితే కష్టపడిన వాళ్ళకి ఎవరికైనా సరే ఫలితము వస్తుంది. అది కొంచెం లేట్ అయినా కొంతమందికి ఎర్లీగా వస్తుంది. కష్టపడకుండా ప్రతిఫలం ఆశించడం అయితే తప్పు నా దృష్టిలో. కానీ కష్టపడి ప్రతిఫలం ఆశించడం అనేది తప్పు కాదు, కష్టపడుతూ కూడాను. అందుకని రెండు ఛానల్స్ పోయినా కూడా మళ్ళీ నేను ఛానళ్ళు Start చేశాను. ఇక్కడ ఏంటంటే ట్రైపోడ్ లేదు అని చెప్పాను కదా, హస్బెండ్ని అడగొచ్చు కొను కొనిమ్మని. కాకపోతే నేనేంటంటే నా డబ్బులతోటి నేను కొనుక్కోవాలని. నాకు సక్సెస్ ఎన్నాళ్ళకొచ్చినా, ఒక సంవత్సరానికి వచ్చినా లేదా రాకపోయినా కూడా పర్వాలేదు. ఇంకొకరిని అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, అదనమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక మోటివేషన్గా వర్క్ చేస్తుందన్నమాట. ఇంకొక వీడియో తీయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అంతకుముందు ఛానల్స్ కనీసం పదులు సంఖ్యలో అయినా సరే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇప్పుడు అసలు ఏం అవ్వట్లేదు. సో అయినా కూడా నేను పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అవసరాలు అలాంటివి, అదన్నమాట. ఒక్క ఫేమ్ కోసం కానే కాదండి. ఫేమ్ అనేది ఇప్పుడు ఒకరికి భార్యగా, ఒకరికి తల్లిగా అదే ఫే ఆ ఫేమ్ సరిపోద్ది. ఇంకొకరికి కూతురుగా అలాంటి ఫేమ్ అది సరిపోతుంది. కూతురిగా, భార్యగా, తల్లిగా, అక్కగా, ఇలాగా కోడలుగా ఇలా ఉంటాయి కదా అమ్మాయి జీవితంలో అన్నీ కూడాను. అవి సరిపోతాయిలే ఫేము. ఇంకా కొత్తగా ఫేమ్లు వచ్చేసి నేనేం ఉద్ధరించాల్సింది అలాంటి కోరిక నాకైతే లేదు. వేరే వాళ్ళని ఎవరిని నేను అనట్లేదు, అదనమాట. కాకపోతే మనీ అయితే అవసరం అందరికీ ఉంటుంది కదండి. ఏదో ఒకటి కుటుంబంలో నా వరకు నేను నా వంతు సాయం చేద్దాము అన్నది ఉంటుంది కదా. ప్రతిదీ హస్బెండ్ మీదే తోసేయకూడదు కదా. కష్టం వాళ్ళే పడాలని ఏమన్నా రాసుందా, అదనమాట. ఇక్కడ ఏంటంటే నేను రోజు ఈ పర్పల్ టీ తాగుతున్నానండి.
ఇక్కడ ఎందుకంటే ఇక్కడ మాకు చెట్లున్నాయన్నమాట. ఓనర్‌వి. కోసుకున్నా ఏమనరు. పర్పల్ టీ తాగితే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి నేను చూశాను గూగుల్‌లో. అందుకని చెప్పేసి ఒక మంత్ నుంచి నేను Start చేస్తున్నాను వెయిట్ లాస్ అవ్వడానికి కూడాను. ఆహ్, పొట్టలో కొవ్వు తగ్గుతుంది, హెడేక్‌లు తగ్గుతాయి. ఇంకా చాలా ప్రయోజనాలున్నాయంట. ఆహ్, ఇంకా ఏజ్ వల్ల వచ్చే ముడతలు, డార్క్ స్పాట్స్ ఏవో అంటారు కదా! అట్లాంటివి. ఇంకా చాలా కడుపు కూడా క్లీన్ అవుతుంది. వెయిట్ లాస్ బా అవుతుంది. ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. అందుకని చెప్పేసి నేను ఇది ఒక మంత్ నుంచి Start చేశాను. నాకైతే బావుందనిపిస్తుంది. అన్ని రకాలుగాను. సైడ్ ఎఫెక్ట్ అయితే ఏముండదు. మరిగే నీట్ల నీళ్ళల్లో ఈ ఫ్లవర్స్ అనేవి కడిగేసి వెయ్యాలి. శంఖం పూలు అంటారు కదా! శంఖం పూలు అంటారు కదా! కడిగేసి వెయ్యాలన్నమాట. ఇక్కడ బ్లూ శంఖం పూలు ఒకటే ఉన్నాయండి. నాకేంటంటే ఈరోజు ఒక మంచి నిద్ర లేచిన తర్వాత ఆహ్, డోర్ తీయగానే నాకు కనపడింది ఏంటంటే, మా పక్కన మా డోర్ పక్కన నేను ఒక అలోవెరా చెట్టు ఒకటి పెట్టున్నాను. అలోవెరా చెట్టు పెట్టాననమాట. నేను ఊరికి మొన్న టూ మంత్స్ బ్యాక్ ఊరికెళ్ళొచ్చేటప్పటికి మరి విత్తనాలు ఏమైనా పడ్డాయో ఏమో నాకు తెలియదు కానీ, అలోవెరా చెట్టులోంచి ఇంకా శంఖం పూల తీగ ఆహ్, అక్కడ పక్కన రాడ్స్ ఉంటే రాడ్స్ మీద పాకుతుందనమాట. ఇవాళ పొద్దున్న డోర్ తీయగానే ఆ చెట్టుకైతే ఫ్లవర్ వచ్చిందండి. బ్లూ ఫ్లవరే వస్తుందనుకున్నాను కానీ బ్లూ రాలేదు, వైట్ వచ్చింది. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాను నేను. ఆ చెట్టు కూడా నేను అసలు వేసిందే కాదు. కానీ ఏదో పాజిటివ్ ఫీలింగ్ అనమాట. ఏదో ఆనందం, తెలియని ఆనందం వచ్చింది గురువారం. గురువారం అయితే ఆహ్, వైట్ ఫ్లవర్స్ దేవుళ్ళకి పెడితే చాలా మంచిదంటారు. వన్ ఇయర్ వరకు నేను దేవుళ్ళకి పెట్టడానికైతే లేదు గానీ, ఆహ్, నాకు తెలిసి ఈ ఫ్లవర్సు శంఖం పూలు ఫ్లవర్స్ అయితే చాలా మంచివంట. ఈశాన్యంలో ఉంచితే ఆహ్, ఏల్నాటి శని ఉన్న వాళ్ళకి కూడా పోతుందని చెప్పి విన్నాననమాట. యూట్యూబ్‌లోనే విన్నాను నేను. అదనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మధ్యాహ్నం లంచ్‌కి ప్రిపేర్ చేస్తున్నానండి నేను. ఎలాగో మాకు పండగ లేదు కదా! నాన్ వెజ్ తినేస్తున్నామనమాట. పండగ అంటే మామూలుగా క్లీనింగ్ చేసుకొని జస్ట్ అలా ఉన్నాం. కొత్త బట్టలు కూడా వేసుకోకూడదన్నారు, వేసుకోలేదు. ఇంకా అందుకని చెప్పేసి బీరకాయ ఇంకా ఎండు చేపలు ఉంటే చేస్తున్నాను. పండగ పూట నాన్ వెజ్ ఏంటి అనుకోకండి. ఎందుకంటే మాకు ఎలాగో ఏటి సోదకం ఉంది కదా! ఇంకా దాని మూలాన ఇంకా మనం దేవుడి ఏమీ పూజలు అలాంటివి చేయడానికి లేదు. బయట దీపాలు కూడా పెట్టడానికి లేదు. నెక్స్ట్ ఏంటంటే కొత్త బట్టలు కూడా వేసుకోకూడదన్నారు. ఇంకేం లేదు, జస్ట్ దేవుడి దగ్గర పిల్లల చేత నీట్‌గా చేయించేసి ఉంచేసాననమాట. ఇంకంతే. మనం ఇంకా పూజలు ఏమీ లేనప్పుడు ఇంకా ఏ నాన్ వెజ్ తింటే ఏంటి, ఏమన్నా తింటే ఏంటి. ఒకవేళ మనం పాటించినా అది ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకంటే మనం మైల్లో ఉన్నాం కాబట్టి. అందుకని చెప్పేసి నేను వదిలేసాననమాట. సర్లే అని ఇంకా మా వారిని అడిగి మేము తినేస్తున్నాం. అంటే ఆయన ఇక్కడ ఉండరు, వేరే చోట జాబ్‌లో ఉంటారనమాట. మేము తినేస్తున్నాం ఈరోజు, ఇంకేం మనకి లేదుగా పండగ అని చెప్పేసి చాలా డిసప్పాయింట్ అయ్యామండి. ఎందుకంటే ఆయన మా దగ్గర లేరు, ఎక్కడో ఉన్నారు.
ఇంకా మేము కూడా పండగ లేదు ఏదో డిసప్పాయింట్మెంట్లోనే ఆ రోజంతా ఉన్నాము. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం హ్యారీ పాటర్ పెట్టారు పిల్లలు, ట్యాబ్లో పెట్టుకుని చూస్తున్నారు చదువుకుంటూ కూడాను. ఒక మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇస్తారు లంచ్ టైంలో, అలాంటి టైంలో కొంచెం బ్రేక్ ఇచ్చి ఇంకా ల్యాప్టాప్ కానీ లేదా ట్యాబ్ ఉంది కదా, ఆ ట్యాబు, ఆ చిన్న ట్యాబ్, అందులో ఒక మూవీస్ ఏమైనా కొత్త మూవీస్ కానీ లేదంటే యానిమేషన్ లేదంటే యానిమేషన్ మూవీస్ ఇంకా అలాంటివన్నీ పెడుతూ ఉంటారనమాట. చూస్తాను నేను వాళ్ళతో పాటు అన్నీ చూస్తాను. నాకు హ్యారీ పాటర్ అంటే చాలా ఇష్టము, ఎన్నిసార్లు అయినా చూస్తాను నేను. ఒకప్పుడైతే మా తమ్ముడితో చూసేదాన్ని, ఇప్పుడైతే నా పిల్లలతో చూస్తున్నాను ఇలాంటి మూవీస్ అన్నీ కూడాను. ఇక్కడ ఏంటంటే కూర ఉడికిపోయిందనమాట, పిల్లలు ఎప్పుడు తినేశారు, నేను ఇంకా పెట్టుకొని తింటున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే మా పిల్లలు అస్సలు ఈ డ్రై ఫిష్లు అలాంటివి తినరు, కాకపోతే ఈసారి ఏదో బతిమాలు పెట్టేశాను అనమాట. అది విషయం. ఇంకేమంటే సాయంత్రం అయింది, ఇంకా ఇక్కడ గిన్నెలు అవి కడుగుతున్నాను అనమాట. గిన్నెలు తోమి కడిగి ఇదంతా కూడా ప్రాసెస్ చూపించాలని నాకు ఉంటుంది, కానీ నేను ఏం చేయాలన్నా ఒక్క చేతనే తీసుకోవాలి కదా. ఏదో గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత లాస్ట్లో ఒక చిన్న క్లిప్ అయితే చేశాను, ఎందుకంటే పిల్లలు పిలవడానికి లేదు, వాళ్ళిద్దరూ అదిగో చూడండి, నువ్వు వీడియోలోకి వచ్చావంటే నీ ఫేస్ పడుతుంది, ఇంకా మళ్ళీ నీ ఫేస్ తీయడానికి కూడా నాకు రాదు, ఇప్పుడే ఈ వీడియోలు ఎడిటింగ్ చేయడం ఇవన్నీ కూడా నువ్వు కొత్తగా నేర్చుకున్నాను కదా అని చెప్పేసి అంటే వాడు ఎలా తిప్పుకుంటూ వెళ్తున్నాడో, సరే అలాగే మొహం చూపించేస్తాను తర్వాత నాకు పూచి కాదు అని చెప్పేసి చెప్పానమాట. అది విషయం. ఇక్కడ చూడండి బయటంతా ఎలా ఉందో. ఒక్కొక్కసారి బయట పాములు కనపడతాయండి. ఇక్కడ తీసుకుంటా తీసుకుంటా వీడియోలు తీసుకుంటే ఏ పాము మీద కాలేసేస్తావు మమ్మీ అంటారనమాట వీళ్ళు. ఇంకా అలాగే ఇంక ముగ్గురమే ఉంటాం కదా, ఇంకా అలా ఉంటాం అనమాట. ఇది దివాళీ రోజు మార్నింగ్ అనమాట. ఈ ముందు క్లిప్ వెనక, వెనక క్లిప్ ముందు అయిపోయింది. నేను చెప్తున్నాను కదా ఎడిటింగ్ కూడా నాకు సరిగా రాదు. దివాళీ రోజు మార్నింగ్ చూసారా ముగ్గులు, ఏదో నాకు రావు సరిగా, సరిగా రావు, పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు. ఏదో నాకు వచ్చిన డి డిజైన్లు అవి వేసేస్తూ ఉంటాను, చిన్న చిన్నవి ఏదో నాకు వచ్చినట్టుగా వేస్తాను. పీచు మిఠాయి వచ్చింది, కొనిపెట్టాను అనమాట వాళ్ళిద్దరికీ. అదే చూడండి, అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే వర్షం వచ్చేస్తుంది మా దగ్గర. ఎడిటింగ్ అనేది చేతకాక వీడియోలన్నీ బాగోపోతే అడ్జస్ట్ చేసుకోండి, ముందు ముందు నేనే నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ చూడండి, ఇందాక చెప్పాను కదా నేను, మన శంకుపూల చెట్టుకి వచ్చిందనమాట. అదిగో మధ్యాహ్నం నుంచి మళ్ళీ వర్షం, ముగ్గు పెట్టింది మొత్తం పోయింది. అది ఇక్కడ మామిడి చెట్టులో ఒకటి పాకిందండి, ఏంటది ఒక శంకుపూల తీగ అనేది పాకింది. అదంతా కూడా ఆ పువ్వులన్నీ కూడా నీలం కలర్లో ఉంటాయి, బ్లూ కలర్లో. ఇక్కడ నాకు సపరేట్గా వచ్చింది చూసి వచ్చింది అన్నాను కదా, అది మాత్రం వైట్ కలర్లో ఉంటుందండోయ్. అసలు నాకు భలే నవ్వొచ్చింది మార్నింగ్ మార్నింగ్ డోర్ తీయగానే, అబ్బా భలే ఉందిరా బాబు. ఇక్కడేమో వై మనం వైట్ కలర్ వచ్చింది మొత్తం, మొత్తం పెరట అంతా ముందు మన ఆ గార్డెన్ అంతా కూడా చక్కగా బ్లూ ఫ్లవర్స్ ఉన్నాయి. సరే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.